దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందున పిల్లరా, ప్రభుడును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో శుభాలు తెలియజేస్తా ఉన్నాం. సెప్టెంబర్ 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు సంఘ క్షేమాభివృద్ధి కూడికలు ఏర్పాటు చేయడానికి ప్రభు సహాయం చేశారు. ప్రకటించిన రీతిగా 30వ తారీఖు బహిరంగ సభ ఏర్పాటు చేయబడాలి. అయితే కొన్ని అనివార్య కారణాలను బట్టి రాష్ట్రంలో చాలా స్థలాల్లో విపరీతం వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలను బట్టి దైవజనుల ప్రయాణం అభ్యంతరపరచబడడం వల్ల అక్టోబర్ 1వ తారీఖుకి ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడిక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రేపు 1వ తారీఖు, అక్టోబర్ 1వ తారీఖు సాయంత్రం 7 గంటలకు సభ కొనసాగించబడుతుంది. సంఘ క్షేమాభివృద్ధి కూడికల్లో చివరి రాత్రి కూడిక అక్టోబర్ 1వ తారీఖుకి మార్చడం జరిగింది. రేపు రాత్రి దైవజనులు మణిబాబన్న దేవుని వాక్యం అందించబోతున్నారు. కనుక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుని సహాయం సంపూర్ణంగా ఈ కూడికలకు అనుగ్రహించబడునుగాక. ఆమెన్.